ఇంకా చూడండి, లాస్ట్ బట్టలన్నీ కూడా పోగొట్టాను అనమాట. ఇవన్నీ మడతెడదాం అనేసి దాని బీరువా అయితే ఖాళీ చేస్తాను. ఇవన్నీ లాస్యవే. ఇందులో మంచివి డైలీ వేర్వి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ సపరేట్ చేసి ఇంకా మడత పెట్టేసి దీన్ని బీరువాలో పెట్టాలి. బీరువా కూడా చిరిగిపోయింది. ఇది ఒకసారి తీసేసి మళ్ళీ ఉతికేసి మళ్ళీ ఇది చేయాలన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడు అవ్వదు. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేసి దాన్ని బీరువాలో సర్దాలి. ఇప్పుడే పాడేరు వెళ్ళేసి వచ్చాను కొన్ని సామాన్ల కోసం అయితే. లాస్ట్ వచ్చేసి స్కూల్కి వెళ్ళింది కదా, ఇంకా దానికి రోజు స్కూల్కి వెళ్ళడానికి ఏదో ఒకటి కావాలి తినడానికి. ఈ క్లాత్ కట్ చేద్దామని అలా ఉంచేసాను. వర్షం అయితే చాలా పడుతుంది, అలా నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. క్లైమేట్ చూడండి, వర్షం పడుతుంది కాబట్టి ఇంత బాగుంది ఫుల్. అలాగా చూడడానికి బాగానే ఉంటుంది కానీ చిరాకు ఉంటుంది వర్షం పడుతుంటే. ఇంకా ఇవన్నీ కొంచెం సరదాలన్నమాట. అట్ట ఏమీ లేవులేండి, అట్టపెట్టెలాగా ఉన్నాయి. లాస్య కోసం అయితే చేగోడీలు చేద్దామని చేస్తున్నాను. ఇది షార్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? ఆల్రెడీ షార్ట్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది చేసే టైంకి అది షార్ట్ వీడియోలో పెడతాను. లాస్య కోసం అయితే కొన్ని తీసుకొచ్చాను అనమాట, చూపిస్తాను ఏంటో. ఇదైతే కుంపటి అనమాట, చలి కదా అందుకోసం పెట్టుకున్నా. ఇది తీసుకొచ్చాను బాదాము. ఇవి దానికి చూపించాను అప్పుడే, ఎందుకంటే చూపిస్తే ఇంక నాన్ స్టాప్ ఇదే కావాలని అడుగుతుంది. కిస్మిస్ అనమాట. ఇంకా జీడిపప్పు అయితే తక్కువే తీసుకున్నాను. ఇవి దానికోసం సపరేట్గా తీసుకొచ్చినవి. ఇంకా మన దగ్గర మినుములు ఉన్నాయి కాబట్టి ఇంకా టిఫిన్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను రోజు కూడా, అదే వీలైనప్పుడల్లా. ఇంకా దానికోసం చట్నీకి శనగ పలుకులు, అదే వేరుశనగలు. ఇదైతే కూర కోసమే బఠానీ. ఇంకా ఇడ్లీ కోసం అనేసి రవ్వ అయితే తీసుకొచ్చాను ఒక 2 kgs. చెప్పాను కదా ముందు వీడియోలో నాకు మా ఆయన చెప్పులు తీసుకొచ్చారు అనేసి, అదైతే నాకు నచ్చలేదు. ఇంక మా ఆయన కూడా పూర్తిగా నచ్చలేదు, కాకపోతే ఏదో అక్కడ ఇంక వేరేది ఏమీ లేదు. పైగా సండే రోజు షాప్స్ తీయరు కాబట్టి ఇంకేదో తెమ్మన్నాను కదా అని తెచ్చారు. ఇంకా అది నచ్చలేదని చెప్పి మళ్ళీ ఇవాళ వెళ్ళి ఈ చెప్పులు తెచ్చుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరి చిన్నపిల్ల చెప్పుల్లా ఉన్నాయో ఏంటో. ఇవి నాకు నచ్చాయిలేండి, నా కాలుకి బాగుంది. మీరేమంటారు? ఫస్ట్ టైం ఇలాంటివి కొనుక్కోవడం, వేసుకోవడం కూడా.
అని నేను ఏంటంటే నాన్ స్టాప్గా వాడేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందుకనేసి తొందరగా పాడైపోతాయి. తొందరగా కాదులేండి, మినిమం 1 ఇయర్ వాడతాను ఏ చెప్పులైనా కూడా. ఇంకా నేను వచ్చేసి మా ఆయన కోసం కొన్నాను, చూపిస్తాను. మా ఆయన వద్దు వద్దు అన్నారు. మా ఆయన కూడా ఏంటంటే రఫ్ అండ్ టఫ్ వాడేస్తారనమాట, ఎంత మంచివైనా కూడా. ఇంకా పాడైపోయి మా ఆయన చెప్పులు కూడా. అలా అని చెప్పి నేను ఇలాంటివి తీసుకోమన్నాను. మా ఆయనకి ఇలాంటివి నచ్చవు, కానీ ఇవే బాగుంటాయి. యాక్చువల్లీ ఇవి బాగుంటాయి, కాకపోతే నచ్చవు అన్నమాట. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను ఇలాంటివి కొనుక్కోమని. ఇంకా నేనైతే ఇవి కొనిచ్చాను అనమాట మా ఆయనకి. లాస్ట్ ఇయర్ కోసం అయితే ఏం తేలేదు, సాక్స్లు తీసుకొచ్చాను. తనకు ఆల్రెడీ ఉంది ఒక జత చెప్పులు. ఒకవేళ మనం ఎక్కువ ఎక్కువ కొనేసినా వాళ్ళు వెతుకుతూ ఉంటారు కాబట్టి అది అంత ప్రాపర్గా వాడలేం కదా. రెండేసి మూడేసి జతలు కోసం. వైట్ ఒకటి, బ్లూ ఒకటి. అదేంటో సాగిపోతున్నాయి మాటి మాటికి, చాలా తొందరగా సాగిపోతున్నాయి సాక్సులు. ఇప్పటికి 4 జతలు కొన్నాను నేను. ఇంకా గోంగూర అయితే క్లీన్ చేయాలి. రేపటికి గోంగూర కానీ వంకాయ కానీ వండుతాను. లాస్ట్కి బెండకాయ పులుసు అంటే ఫేవరెట్. కాకపోతే ఇంకా రోజు అంటే ఎక్కువగా పులుపు కూడా తినకూడదు అంట కదా, కాబట్టి ఏదో ఒకటి వండుతాను రేపటికి. చేద్దామని చూస్తున్నాను. కొంచెం వేడిగానే ఉంది.
ఇప్పుడే బాగుంది కదా.
హాయ్ చెప్పు.
హాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్కూల్ నుండి వచ్చాను. హోంవర్క్ మాత్రం ఇవ్వలేదు.
ఇంకా పర్లేదు చెప్పు. ఇంకా లాస్ట్ టైం స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత అయితే మా ఆయన వచ్చేసి సేమియా తాగాలని ఉంది చెయ్యి అని అడిగారు అనమాట. ఏమో ఈ మధ్య తాగాలనిపిస్తుంది ఏమో మాటి మాటిగా అడుగుతున్నారు. ఇంకా నేనైతే సగ్గుబియ్యం నానబెట్టి దాంతోనైతే సేమియా చేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి ముక్కలు ఉంటే అవి కూడా వేసాను, అవి వేసుకున్న బాగుంటుంది. ఇంకా లాస్య కోసం తెచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేతిలో ఫ్రై చేసి సేమియాలో వేసాను. కానీ అసలు సేమియా ముట్టుకోలేదు లాస్య అయితే, ఎందుకంటే నెయ్యి స్మెల్ వస్తుందని. దానికి అలవాట్లేదనమాట. మా ఇంట్లో కూడా ఎవరికి అంతగా అలవాట్లేదు నెయ్యి స్మెల్, కొంచెం ఇగ్నోర్ చేస్తామన్నమాట. నాకు నచ్చదు ఎందుకో నెయ్యి స్మెల్ అంటే. చాలామంది అంత ఇష్టంగా తింటారు కానీ లాస్యకు నచ్చదు. అది వేసాను అనేసి ఇంకా అది సేమియానే తినలేదు. బహుశా చిన్నప్పటి నుండి అలవాటు లేకపోవడం వల్ల మాకు ఇష్టం లేదేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా మా ఆయనకి వేడివేడిగా ఇచ్చేసాను అనమాట. ఇంకా మా అత్త వాళ్ళకి కొంచెం ఇచ్చేసి కొంచెం ఉంటే నేను కూడా తాగేసాను. చెప్పాను కదా లాస్ట్ అయితే అసలు ముట్టుకోలేదు, నువ్వు అందులో నెయ్యి వేసావు, నెయ్యి వాసన వస్తుంది అనేసి. ఇంకా గోంగూర వచ్చేసి వండుదామనేసి లాస్య నేనైతే క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా సాయం చేస్తుందో నాకు, ఎంత క్యూట్గా ఉంది కదా లాస్య. మొన్న సంతకెళ్ళేసి ఎండు చేపలు అవి తీసుకొచ్చాను కదా, ఇంకా ఎండు రొయ్యలు అయితే ఉన్నాయి, అవి వేసి వండుదాం అనుకుంటున్నాను. లాస్య కూడా ఇష్టమే ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు. సో ఇంకా అవి ఉన్నాయి. ఈ గోంగూరకి ఏంటంటే నెత్తలు కానీ ఎండు రొయ్యలు, చేప, ఈ కాంబినేషన్స్ అంతా బాగుంటుంది అనమాట. నేను ఈ చికెన్లో మటన్లో వేయడం చాలా తక్కువ, ఇలాంటి దాంతో చేయడం ఎక్కువ అనమాట. ఇంతకుముందు నాకు ఇష్టం ఉండేది కాదు, కానీ చాలా వరకు అన్నీ మారిపోతుంది అనమాట. ఇంతకుముందు నేను చికెన్ తప్ప ఇంకా ఏమీ తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడు అన్నీ తినేస్తున్నాను. చేప, మటన్ ఇవన్నీ కూడా, ప్రాన్స్ ఇలాంటివన్నీ. ఇంకా కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి కదా, మనతో పాటు మన అలవాట్లు కూడా మారుతాయి. ఇంకా అలాగే నేను కూడా మార్చేసుకున్నాను అనమాట. అంతగా ఇష్టం ఉండదు లాస్ట్కి నాన్ వెజ్ అంటే. మా ఇంట్లో ఎక్కువ తినేది మా ఆయన బాగా ఇష్టంగా తింటారు నాన్ వెజ్. ఇంకా నేను కూడా అంతంత మాత్రమే బాగా తినాలి అని అనిపించినప్పుడు మాత్రం ఇష్టంగా తింటాను, మరి అంత ఫేవరెట్ అయితే కాదు. ఇంకా నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి వీడియో పెడతాను అని చెప్పాను కదా, అది ఎలా పెట్టాలి అంటే ఇలా పనులు చేసుకుంటూ వ్లాగ్ టైప్లో పెట్టి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇవ్వాలా, లేదు అనుకుంటే డైరెక్ట్గా వీడియో తీసుకుంటూనే చెప్పాలన్నది కామెంట్ చేయండి. మీరు ఎలా అడిగితే నేను అలా చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ రెండు వీడియోస్ పోస్ట్ చేశాను, కానీ దాని గురించి అయితే చెప్పలేదన్నమాట. ఎలా చేస్తే బాగుంటుందని మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనేసి. ఎందుకంటే అది నాది నార్మల్ జర్నీ కాదనమాట, చాలా ఇబ్బందులతో కూడిన జర్నీ. సో అందుకనేసి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఓయ్
దెబ్బలు తగ్గడానికి తెలిసిందా?
ఏంటి నువ్వేం ఉప్పు వేయలేదు కదా? చెప్పా కదా ఇంకా గోంగూర వండుతాను అనేసి. ఇంకా రొయ్యగుండ అది క్లీన్ చేసేసి వేపేసుకొని ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసి కూడా తాళం పెట్టుకున్న తర్వాత గోంగూర అయితే మా ఆయన రుబ్బారనమాట. నాకు చాలా కోపం వచ్చింది, వంట లేట్ అయిపోయింది, నేనే చేయాలి అన్నీ అనేసి. ఇంకా మా ఆయనకు వచ్చేసి ఆ పని అప్పచెప్పేసాను. తనైతే ఇంకా మొత్తం మెత్తగా రుబ్బేశారనమాట పప్పు గుత్తుతో. ఇంకా ఇప్పుడైతే కూర ఇదే. పాపం లాస్ట్ వచ్చేసి ఈ గోంగూర బేగ అవుతే తినేసి పడుకుందాము అనుకుంది. కానీ ఆకలితోనే పడుకుండిపోయింది అనమాట. పప్పు ఉంటే పప్పుతో పెట్టాను, కానీ అది తినలేదు. నువ్వు గోంగూర బే చేయమ్మా, నేను తినేసి ఆకలేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది అనుకుంటూనే పడుకుండిపోయింది. ఇంకా దానికోసం వీలైతే లేపుతాను. ఇంక ఇప్పుడు పడుకుండింది కాబట్టి ఇంకా ఇప్పుడు లేపినా లేగదు కాబట్టి దానికోసం కొంచెం కూర తీసి ఉంచేస్తాను. ఇంక ఇప్పుడైతే నేను మా ఆయన ఉన్నాము, కూర కూడా రెడీ అయిపోయింది.
అయితే ఒక 2 మధ్య మిరపకాయలు వేపుతున్నాను. ఇది ఏంటంటే ఫుల్ అసలు ఎంత సాల్ట్ ఉందంటే దీంట్లోన, మరి ఇంత ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. నేను తిన్నప్పుడు కూడా ఇంత ఎక్కువ సాల్ట్ లేదు. ఇంత ఎక్కువ సాల్ట్ ఉంటే అసలు తినాలనిపించట్లేదు నాకైతే. నాకు చాలా ఇష్టం మిరపకాయలు అంటే, కానీ ఇది ఇంత ఎక్కువ ఉప్పు ఉండడం వల్ల అస్సలు నేను తినలేకపోతున్నాను. తినడానికి కూడా ఇష్టం లేదు నాకు. సాల్ట్ వేయకూడదేమో అనుకుంటున్నాను.
ఇంకో పాపం లాస్ట్ అయితే అన్నం ఆకలి ఆకలి అంది. పొద్దున్న పప్పు ఉంటే దాంతో పెట్టాను, కానీ అస్సలు తినలేదు, తినకుండానే పడుకుంటుంది. ఫుల్ చెమట పట్టేసింది చూడు. బయట చూస్తే వర్షం పడుతుంది. అక్కడ ఆల్రెడీ కళాయిలో ఉంది, తిను. చారెట్లేదే లే. చూడండి బయట వర్షం పడుతుంది అనమాట ఫుల్గా. దాన్ని చూస్తే చెమటలు చూసారు కదా ఎలా పట్టిందో. దీనికి ఇదేంటో ఎంత చలి అయినా సరే ఫుల్ చెమట.